Hi friends, welcome to our channel. అమ్మాయి గారు సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే మందారం తీసుకువస్తూ ఉంటాడు. రాజు చాలా స్పీడ్గా ఎత్తుకొని పెళ్లి మండపానికి తీసుకువస్తూ ఉంటాడు. అక్కడ రూప మాట ప్రతాప్ కానీ విజయాంబిక కానీ ఎవ్వరూ పట్టించుకోరు. నాన్న, మందారాన్ని రాజు తీసుకువస్తున్నాను నాన్న, మందారానికి అన్యాయం చేయొద్దు అని బ్రతిమలాడుతూ ఉంటుంది. కానీ ఇక పెళ్లి కానివ్వండి పంతులు గారు అని విజయాంబిక ప్రతాప్ చెప్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదవటంతో దీపక్ మౌనిక మెడలో తాళిబొట్టుని కట్టేస్తూ ఉంటాడు. ఇక రూపకేం చేయాలో అర్థం కాక అలా మౌనంగా ఉండిపోతుంది. తాళిబొట్టు మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక అప్పుడు రాజు తీసుకొని వస్తాడు మందారాన్ని. అందరూ కూడా మందారాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రూప బాధపడుతూ ఉంటుంది. రాజు, మందారాన్ని తీసుకువచ్చావా? అన్యాయం జరిగిపోయింది మందారానికి, మనం ఏమీ చేయలేకపోయాం అంటూ బాధపడుతూ ఉంటుంది. చూడండి నాన్న, నేనేమి నాటకాడ ఆడలేదు, రాజు మందారాన్ని తీసుకువచ్చాడు. చూడండి, ఒక్క 5 నిమిషాలు ఆగి ఉండి ఉంటే మందారానికి అన్యాయం జరిగేది కాదు నాన్న మీ చేతులతో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. ఛ, నేను చాలా తప్పు చేశాను, ఒక్క 5 నిమిషాలు ఆగి ఉంటే బాగుండేది, మందారాన్ని నేనే అన్యాయం చేశాను తనకి అని బాధపడుతూ ఉంటాడు. అక్కడ మందారం కొడుకు అడుగుతూ ఉంటాడు, ఎవరు మమ్మీ తిను అని అనటంతో నీ కన్న తల్లి అని చెప్పటంతో ఇక వచ్చి మమ్మీ లే అమ్మా లే అని చెప్పి బాధపడుతూ అడుగుతూ ఉంటాడు దీపు. ప్లీజ్ మమ్మీ, మా అమ్మని లెగమని చెప్పవా అని రూప దగ్గరికి వచ్చి బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు మౌనిక అంటుంది, మీరు మందారం నిజంగానే కాదేమో, వేరేలాగా మందారంలాగా ఉన్న మనిషిని తీసుకువచ్చి చూపిస్తున్నారేమో అని చెబుతూ ఉంటుంది. లేదు నాన్న లేదు, తను మందారమే అని చెప్తూ ఉంటుంది రూప. ఇకప్పుడు మీరు ఇప్పుడు నాకు అన్యాయం చేశారు అంటే కనుక నేనేం చేయాలి, నేను బ్రతకను అని బెదిరిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్న కూడా మా కూతురే లేనప్పుడు మేము మాత్రం ఎందుకు బ్రతుకుతాం, మేము కూడా చనిపోతాం అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. ఇక విజయాంబికకి ఏం చేయాలో అర్థం కాదు. చంద్ర అడుగుతూ ఉంటాడు, అదేంటి రాజు, మందారం ఎలా బ్రతికి ఉంది? అప్పుడు నువ్వే కదా మందారం చనిపోయిందని రూప చేతిలో నువ్వు రూపని బాధ పెట్టి వదిలేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమో పెద్దయ్య, నాకు తెలియదు, అప్పుడు చితి కూడా నేనే పెట్టాను, తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, మందారం ఎలా బ్రతికిందో, కానీ ఇది మాత్రం మందారమే అని చెబుతూ ఉంటాడు. బాగుందయ్యా, చితి కూడా నువ్వే పెట్టినప్పుడు మరి ఎలా బ్రతికి వస్తుంది అని మౌనిక వాళ్ళ అమ్మ నాన్న ప్రశ్నిస్తూ ఉంటారు. ఇకప్పుడు ఏం చేద్దాం నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటుంది రూప.
ఇంకా విజయాంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అది మందారమే అని నాకు కూడా తెలుసు, అది కోమాలో ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా పని అయిపోయి ఉండేది. బయట ఉంటే దాన్ని చంపటం కష్టమైపోతుంది, అదే ఇంట్లో ఉంటే చంపటం 1.25 లక్ష మార్గాలు ఉంటాయి అని చెప్పి ప్లాన్ వేస్తుంది. ఇకప్పుడు కావాలని విజయాంబిక రూప చేతిలో దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటుంది, మందారం నువ్వు బ్రతికే ఉన్నావా అమ్మా? నీకు నేను అన్యాయం చెయ్యలేను, నువ్వు బ్రతికే ఉన్నావా? ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నావు మందారం అని చెప్పి బాధని నటిస్తూ ఉంటుంది. ఇక దీపక్ కూడా వచ్చి తిను ఎవరో కాదు నా మందారమే అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నా బంగారం బ్రతికే ఉంది అని చెప్పి మందారాన్ని పిలుస్తున్నట్టుగా బాధపడిపోతూ ఉంటాడు దీపక్. ఇక అది ప్రతాప్కి ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఏం చేయమంటావు నాన్న అని అడుగుతూ ఉంటుంది రూప. విజయాంబిక అంటుంది, ఏం చేస్తాం అని అడగటంతో ఏం చేస్తారు అత్తయ్య, మీ నిర్ణయం చెప్పండి. ఇప్పుడు అది మౌనికకి జరిగింది పెళ్ళి మాత్రమే, కానీ ఇక్కడ మందారానికి దీపు ఒక కొడుకు కూడా ఉన్నాడు కాబట్టి ఆ పెళ్ళి చెల్లదు, ఈ పెళ్ళే చెల్లుతుంది అని చెప్పండి అని అనటంతో విజయాంబిక ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. కానీ మౌనిక బెదిరిస్తూ ఉంటుంది, అలా ఎలా కుదురుతుంది, నేను చనిపోతాను, నాకు అన్యాయం చేయకండి సీఎం గారు, ఇది రెండో పెళ్ళైనా నేను ఒప్పుకున్నందుకు కారణం మీరే, మీరు మంచి చేస్తారని నేను రెండో పెళ్ళైనా ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాను దీపక్ని అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు ప్రతాప్ తన నిర్ణయాన్ని చెప్తూ ఉంటాడు. మందారాన్ని ఇంటికి తీసుకువెళ్దాం, ట్రీట్మెంట్ చేద్దాం, డాక్టర్కి ఫోన్ చేయి చంద్ర, మౌనిక నువ్వు కూడా రామ్మ, నువ్వు మాతో పాటు ఇంటికే అని చెప్పి ఇక అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. డాక్టర్ని తీసుకువచ్చి ట్రీట్మెంట్ చేపిస్తూ ఉంటారు. విజయాంబిక దీపక్ ఓవరాక్షన్ చేస్తూ ఉంటారు. డాక్టర్ చెకప్ చేస్తూ ఉండగా, చెప్పండి డాక్టర్ గారు, మా మందారానికి ఎలా ఉంది, తొందరలోనే నయం అయిపోతుంది, లెగిసి తిరుగుతుంది అని చెప్పండి అని చెప్పి ఓవరాక్షన్గా చెప్పేస్తూ ఉంటారు. విజయాంబిక అనుకుంటుంది, ఎలాగైనా సరే మందారం బ్రతకదని చెప్పండి డాక్టర్ అని చెప్పి కోరుకుంటూ ఉంటుంది. ముందు డాక్టర్ని మాట్లాడనివ్వండి అని చెప్పి ప్రతాప్ అంటాడు. డాక్టర్ గారు చెప్తూ ఉంటారు చెకప్ చేసి, ఈవిడ బ్రతకడం కొంచెం క్రిటికలే, చాన్నాళ్ళ నుంచి కోమాలో ఉండిపోయినట్టు ఉన్నారు, కానీ మనం ట్రై చేయొచ్చు. రేపు యుఎస్ నుంచి డాక్టర్ గారు వస్తున్నారు, మీరు ఆయనకి చూపిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అని చెప్పి ఐడియా ఇస్తూ ఉంటుంది డాక్టర్. సరే డాక్టర్ గారు, ఎలాగైనా మందారాన్ని చూపిస్తాము ఆ డాక్టర్కి అని చెప్పి ప్రతాప్ చెప్తూ ఉంటాడు. ఇంతలో రూప రాజు ఇద్దరు పక్కకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు, ఇప్పుడు ఏం చేద్దాము, ఎలాగైనా మందారం దొరికింది కదా, మనం బంటి గురించి నాన్నతో చెప్పేద్దామా, ఇది మంచి సమయం అని ఐడియా ఇస్తూ ఉంటుంది.
అలాగే అమ్మాయి గారు చెప్పేద్దాం, ఇదే రైట్ టైం అని చెప్పి వెళ్తూ ఉండగా రూప ఫోన్కి వీడియో కాల్ ఫోన్ చేస్తూ ఉంటాడు. జీవన్ ముసుగు వేసుకొని తనని గుర్తుపట్టకుండా చేస్తూ ఉంటాడు. ఇది ఆ కిడ్నాపర్స్ ఫోన్ నెంబరే అని రాజు చెప్తూ ఉంటాడు. ఆన్ చేసి రూప రాజు మాట్లాడుతూ ఉంటారు. రాఘవ్ని బెదిరిచ్చి చంపేస్తానని చూపిస్తూ ఉంటాడు వీడియో కాల్లో. మీరు కనుక బంటి గురించి సీఎం గారితో చెబితే ఇక్కడ రాఘవ బ్రతికి ఉండడు, ఆలోచించుకోండి అని చెప్పడంతో ఇక రాజు నువ్వు ఎవర్రా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నెక్స్ట్ కాల్లో మనం ఎవరనేది మాట్లాడుకుందాం అని ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక రాజు రూప ఆగిపోతారు. ప్రతాప్కి బంటి గురించి నిజం చెప్పకుండా ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మందారాన్ని ఎలాగైనా డాక్టర్ గారికి చూపించకూడదు అని విజయాంబిక దీపక్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మౌనికకి ఏంటో నా దురదృష్టం ఇలా ఉంది, మూడు ముళ్ళు పడ్డాయో లేదో ఇటు మందారాన్ని తీసుకువచ్చేశాడు, ఎవరి కళ్ళు పడ్డాయో ఏంటో నా మీద అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. ఇక మందారాన్ని దీపక్ విజయాంబిక ఏం చేస్తారు, రూపారాజు ఎలా కాపాడతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.